Hi founders, ఓ wallet ప్రపంచంలో అన్ని రకాల బ్యాంకింగ్ పేమెంట్ వ్యాలెట్ అప్లికేషన్స్ మన ఏఐ వాలెట్ లోకి విలీనం అవ్వాల్సిందే. Any wallet, Paytm wallet, Google wallet, Google Pay, GPay wallet, PhonePe wallet, any one, crypto currency wallets ఏమైనా సరే ప్రతి ఒక్క వ్యాలెట్లు కూడా మన వ్యాలెట్ లోకి విలీనం అవ్వాల్సిందే. ఎందుకంటే మనది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఓ వ్యాలెట్. మన వ్యాలెట్ ని ఎవడు కూడా హ్యాక్ చేయలేడు, హైజాక్ చేయలేడు. ఎవడైనా హ్యాక్ చేస్తుంటే వాడు ఎక్కడ హ్యాక్ చేస్తున్నాడు, ఏం కథ అనేది మొత్తం A to Z మన ఓ ట్రాకర్ అని ఒక అప్లికేషన్ ఉంది మన దగ్గర. మన అప్లికేషన్ ఏం చేస్తుందంటే, మన టూల్ ఏంటంటే వాడి యూజర్ బిహేవియర్ మీద వాడి మీద కన్నేస్తుంది. వాడు ఏ లొకాలిటీలో చేస్తున్నాడు, ఏ కంట్రీలో చేస్తున్నాడు, ఏ ప్లేస్ లో చేస్తున్నాడు, మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు రావడం జరుగుతుంది. జస్ట్ పోలీస్ కంప్లైంట్ మనం ఫార్వర్డ్ చేస్తే <coughs> వాడిని పట్టేస్తారు. వాడు ఆత్మహత్య చేసుకున్నట్టే. హ్యాక్ చేసేవాళ్ళు హ్యాక్ చేయాలంటే భయపడిపోతారు, చచ్చిపోతారు హ్యాక్ చేయాలంటే మన టూల్స్ ని, ఎస్పెషల్లీ onpassive affiliates ని టచ్ చేయాలంటే, రైట్? అటువంటి టెక్నాలజీని యాష్ గారు ప్రపంచానికి ఇవ్వబోతున్నారు. అందుకే ప్రపంచాన్ని నేను మార్చబోతున్నాను అన్నారు. కరెక్షన్ టు the corruption అన్నారు. Not only for money. Corrupted అంటే మనీ ఒకటే కాదండి కరప్టెడ్ అయింది. ఇలాంటివన్నీ కూడా drugs mafia, social media mafia, business mafia, ప్రతి ఒక్క మాఫియాని, పొలిటికల్ మాఫియా, అన్ని మాఫియాల్లో కూడా మన onpassive ప్రభంజనం ఉంటుంది. onpassive the పై చేయి అవుతుంది. onpassive అరకడుతుంది, ప్రతి మనిషిని కూడా అరకడుతుంది టెక్నాలజీ ద్వారా. మనం కంట్రోల్ చేయకపోవచ్చు ఒక మనిషిని, కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంట్రోల్ చేసేస్తుంది. వాడికి ఏం కావాలో సౌకర్యాన్ని, సౌలభ్యాన్ని ఇస్తుంది. ఇలా ఉండాలని అప్రమత్తం చేసి పెడుతుంది. కంట్రోల్లో ఉంటాడు మనిషి. అంత అద్భుతమైన సిస్టమ్ ని తీసుకురాబోతున్నారు. కాబట్టి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యాలెట్ కూడా మన ఏఐ ఓ వ్యాలెట్ లో విలీనం అవ్వాల్సిందే. నెక్స్ట్ ఓ బ్యాంక్. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బ్యాంకింగ్ సెక్టర్స్ లో అన్ని బ్యాంకుల కంటే king of the bank, head of the bank వచ్చేసి మన ఓ బ్యాంక్ అవబోతుంది. O bank, it's a virtual bank. Present ఇప్పుడు ప్రస్తుతానికి మనకు వర్చువల్ బ్యాంక్ ని పరిచయం చేయబోతున్నారు యాష్ గారు ప్రపంచవ్యాప్తంగా. ఒక ఫౌండర్ is equal to ఒక బ్యాంక్ తో సమానం అండి, not a bank account. ఒక బ్యాంక్ తో సమానం. ఒక ఫౌండర్ OSID is equal to ఒక బ్యాంక్ అకౌంట్. అందుకే OSID నంబర్ ని మీరు గుర్తు పెట్టుకోవాలి. If you are a founder, if you are an OnPassive affiliate, you must remember your OSID. That's very important in your life. It is equal to bank account. ఒక బ్యాంక్ అకౌంట్, ఒక సామాన్యంగా మనం చిన్న చిటుకగా మెయింటైన్ చేసేటువంటి ఒక బ్యాంక్ అకౌంట్ నే మనం అంత పెద్దగా గొప్పగా చూసేటప్పుడు మిమ్మల్ని ప్రపంచ స్థాయిలో గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దే అటువంటి OSID నంబర్ని మనం ఎందుకు గుర్తు పెట్టుకోవట్లేదు? గుర్తు పెట్టుకోవాలి, రైట్? అది అంత వాల్యూ. కాబట్టి ఈ రోజు వరకు మీరు విన్నారో లేదో, ఈ రోజు నుంచి మీరు తప్పకుండా చేసుకోండి. ఓకే, రైట్. మన వర్చువల్ బ్యాంక్ ఓ బ్యాంక్ రాబోతోంది. అతి గొప్ప సంపన్నమైనటువంటి బ్యాంక్ మనది ఓ బ్యాంకు. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ప్రపంచాన్ని సృష్టించబోతోంది. అన్ని బ్యాంకింగ్ సర్వీసులు కూడా మన దాంట్లో అప్రూవల్ అయి ఉంటాయి, రైట్? అదొకటి. నెక్స్ట్ ఓ వైఫై.
AI O WiFi, artificial intelligence O WiFi. ఈ ఓ వైఫై అనేది అద్భుతం అండి. ఓ వైఫై అనేది ఇంటర్నెట్ సోర్స్. శాటిలైట్ నుంచి మనకి ఇంటర్నెట్ మనకి ఇవ్వబోతోంది ప్రపంచవ్యాప్తంగా. ఫౌండర్లకి లైఫ్ టైం ఫ్రీ ఉండవచ్చు, లైఫ్ టైం. యాష్ గారు ఒక సందర్భంలో చెప్పినట్టున్నారు, బట్ అది ఇంకా క్లారిటీగా నాకు తెలియకపోవడంతో నేను ఉండవచ్చు అని చెప్తున్నాను. ఓ వైఫై ఫౌండర్లందరికీ లైఫ్ టైం మనకి internet free. Onpassive affiliates అందరికీ కూడా <coughs> ప్యాకేజ్ పెడతారు, ఒక చిన్న ప్యాకేజ్ పెడతారు. అన్ని డాలర్లు, అన్ని ఓ కాయిన్స్ ని వాళ్ళు వాళ్ళ వ్యాలెట్ లో ఉన్న ఓ కాయిన్స్ తో వాళ్ళు దాన్ని ఏమంటారంటే సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఆటోమేటిక్ గా వాళ్ళు అది ఎన్ని నాళ్ళు వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు అన్నాళ్ళు వాళ్ళు హ్యాపీగా పొందొచ్చు. అద్భుతం అండి. ప్రపంచం మొత్తం ఇంటర్నెట్ దుమ్ము లేపే అటువంటి అవకాశం. ఓకే, ఇప్పుడు ఇంటర్నెట్కి మన సొంత డబ్బు పాకెట్ నుంచి ప్రతి నెల తీసి తీసి కట్టాలంటే బాధేస్తుంది. అదే ఇంటర్నెట్ కి ఫ్రీ ఇంటర్నెట్ సర్వీస్ కోసం మనము జస్ట్ మనకున్నటువంటి ఫ్రీ మనీతో మనం పే చేసాం అనుకోండి, మనకి ఆనందంగా మనం పే చేసుకుంటాం, ఆనందంగా అనుభవిస్తాం ప్రతి ఒక్క సోర్స్ కూడా. అలాంటి లైఫ్ స్టైల్ ని మన యాష్ గారు ఓ వైఫై ద్వారా ఇవ్వబోతున్నారు. అంటే ఏదైనా ఒక వైఫై కనెక్షన్ మనం తీసుకున్నట్టయితే, అది జియో కావచ్చు, ఎయిర్టెల్ కావచ్చు, ఎనీవన్ కావచ్చు, తీసుకున్నట్టయితే ఆ కనెక్షన్ ఒక 100 ఫీట్ దూరంలో మాత్రమే మనకు పనిచేస్తుంది. దాని తర్వాత మీరు కొద్దిగా మీ వీధి అట్లా దాటేసి మీరు పక్క వీధికి పోయినారనుకోండి, మీ వైఫై పనిచేయదు. కానీ మన onpassive ఓ వైఫై మీరు గుహలో దాపెట్టుకున్నా కూడా, భూమి మీద మీరు ఎక్కడున్నా కూడా ఓ వైఫై మీకు ఫాలో అవుతుంది. Wherever you go, our AI O WiFi will follow you. మన ఓ వైఫై అనేది మీకు ఫాలో అవుతుంది, onpassive వైఫై అనేది ఫాలో అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి.
మన onpassive నెక్స్ట్ ఫేజ్ లోనికి అడుగు పెట్టబోతోంది. ఇప్పటి వరకు మన కంపెనీను వదిలి వెళ్లిన ఉద్యోగస్తులు, ఫౌండర్స్ కావచ్చు, నేను తిరిగి వారిని తీసుకునే అవకాశం లేదు. ఉదాహరణకు మన కంపెనీలో పనిచేసిన స్టాఫ్ ఉద్యోగం మానేసి మరలా మన కంపెనీలో జాయిన్ అవ్వడానికి ఇష్టపడుతున్నారు. మన ఫౌండర్స్ ఎవరైతే రీఫండ్ పెట్టుకుని ఎగైన్ ఫౌండర్గా రావాలని ఆరాట పడేవారిని మనం తీసుకోవడం జరగదు. యుద్ధం ఎంత గట్టిగా ఉంటే దాని యొక్క గెలుపు అంత గొప్పగా ప్రపంచం నలుమూలలా ప్రతిధ్వనిస్తుంది. ఇప్పటి వరకు కూడా చాలా ఒడిదుడుకుల సామరస్యంగా ఎదుర్కొని మరియు నిలదొక్కుని మనం సాధించే విజయం దిక్కులు పిక్కటిల్లేలా అంత గొప్పగా ఉండబోతోంది. మీ అందరికీ తెలుసు, కొత్త తేజాన్ని పుంజుకుని రీఓపెన్ అవబోతున్నాయి. మన వెబ్సైట్ థీమ్ కావచ్చు, మన ఓఎస్ థీమ్ కావచ్చు, అందులోని కొత్త రిజిస్ట్రేషన్స్ ప్యానల్ కూడా కావచ్చు. ఓకే, ఎవ్రీథింగ్ మన కళ్ళ ముందు రాబోతున్నాయి. మన కంపెనీ సెట్ బ్యాక్ నుండి బయటకు రాబోతోంది. అదే ఏ ఇతర కంపెనీలకైనా ఇటువంటి సమస్యలు ఉంటే ఈ పాటికి పారిపోయి ఉండేవి. కానీ మన కంపెనీ అన్ని రకాల సమస్యలను ఎదుర్కొని మరియు ఇప్పటి వరకు ఉన్నటువంటి అవరోధాలను అధిగమించి మన కోసం మన కలల్ని నిజం చేయడానికి వస్తోంది. ఇందుకు ముఖ్య కారకులు మన యాష్ ముఫారా గారని మనం సగర్వంగా చెప్పొచ్చు. ఎందుకంటే అప్లిఫ్టింగ్ హ్యుమానిటీని ప్రపంచానికి పరిచయం చేయాలని, కరెక్షన్ టు the corruption దాన్ని కూడా సక్రమంగా నెరవేర్చాలని, ప్రతి ఒక్క దేశం, ప్రతి ఒక్క ప్రజలు కూడా ఆనందంగా జీవించాలని చాలా సంతోషంగా వాళ్ళు ఆర్థికోన్నతిని పొందాలని ఒక గొప్ప వ్యవస్థని తీసుకొస్తున్నారు కాబట్టి, అంతటి గొప్ప సంకల్పంతో, గొప్ప హృదయంతో మన ముందుకు రాబోతున్నారు కాబట్టి యాష్ గారు మన కంపెనీని వదలట్లేదు, మనల్ని కూడా వదలట్లేదు. మనందరి కోసం అతను అగైన్ సెట్ బ్యాక్ చేసుకొని వస్తున్నారు. కార్పొరేట్ లెవెల్లో చాలా మార్పులు జరిగాయి. ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు తొలగించబడ్డారు, ఇలాంటి అన్ని విషయాలు నేను మన ఫౌండర్స్కి చెప్తాను. కానీ అది ఇప్పుడు కాదు, కొంత సమయం తర్వాత మీ అందరికీ తెలియజేస్తాను. Everything will be transparent and crystal clear. Onpassive దృఢంగా ఇప్పుడు రావడానికి చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి 3 సెనారియోస్ మన యాష్ గారు గడిచిన 3 లేదా 4 సంవత్సరాల నుండి చెప్తున్నారు, we will reshape the world అని. ఒక్కసారి వచ్చిన తర్వాత మీకు మీరుగా దీనిని అర్థం చేసుకుంటారు. మేమందరం కూడా ఈ విషయాన్ని, మనందరం కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, we are coming back very strongly, we are so in it to win it. మనం ఖచ్చితంగా మన కంపెనీ పట్ల నమ్మకంతో, విశ్వాసంతో ఉండాలి. మీకు అవకాశం ఇచ్చినటువంటి బ్లెస్సర్తో ప్రతిరోజు ఆ టచ్లో ఉండడం నేర్చుకోవాలి. ప్రతిరోజు గుడ్ మార్నింగ్, గుడ్ నైట్ పెట్టండి, తప్పులేదు. ప్రయత్నం చేయండి. మీరెంత బిజీ ఉన్నా కూడా కొంత సమయాన్ని వాళ్ళ కోసం వెచ్చించండి. మీకు అవకాశం ఇచ్చినటువంటి బ్లెస్సర్ కోసం వెచ్చించండి. రైట్, ఇక్కడ ఏవి కూడా మనం ఏది అనుమానం పడే అవసరం లేదు. మన కళ్ళు ముందర జరుగుతున్నటువంటి అద్భుతమైనటువంటి సిస్టమ్. అందుకే కార్పొరేట్ లెవెల్ స్థాయిలో యాష్ గారు చెప్పారు, plan A, plan B, plan C అని. మనం ఫేజ్ 2లోకి కూడా వెళ్ళిపోతామని చెప్పారు. ఫేజ్ 3 కూడా ఉండవచ్చు. కాబట్టి ఫేజ్ 2లోకి మనం అడుగు పెడుతున్నామంటే ఆ ఫేజ్ 2 ఒక ఫౌండర్లకి, ఇప్పుడు ఆల్రెడీ వచ్చినటువంటి onpassive అఫిలియేట్స్కి మాత్రం సంబంధించినది. కాబట్టి మనందరికీ కావాల్సినటువంటి స్టఫ్ అందులో ఉంటుందని నేను చాలా ఆశగా ఉంటున్నాను. ఎందుకంటే మనకున్నటువంటి ఎక్స్పీరియన్స్గా ఇన్ని జరుగుతున్నటువంటి పరిణామాలన్ని దృష్ట్యా లీడర్లు అందరూ కూడా మనతో షేర్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా నేను గమనించిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఈ ఫేజ్ 2 అనేది ముఖ్యంగా మన కోసమే అని చాలా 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 హ్యాపీగా మీ అందరితో షేర్ చేసుకుంటున్నానండి. ఇంకా మీరు ఏది అనుమానాలు పెట్టుకోకండి. సంతోషంగా మీ ఫ్యామిలీతో ఉండండి, ఎంజాయ్ చేయండి, ప్రతి ఒక్క సెకండ్ను కూడా ఎంజాయ్ చేయండి ప్లీజ్. మీ వృత్తిని ప్రేమించండి, మీరు ప్రస్తుతానికి చేస్తున్నటువంటి వృత్తిని ప్రేమించండి, మీ పనిని ప్రేమించండి, మీ ఎంప్లాయ్మెంట్ ఏదైతే ఉందో దానిని నిజంగానే స్వాగతించండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ప్రతి సెకండ్ కూడా మీ పనిని మీరు ఎంత మీకు కష్టం ఉన్నా సరే మీ లైఫ్లో ఆ సెకండ్ని కూడా, ఆ కష్టాన్ని కూడా ప్రేమించండి ప్లీజ్. అప్పుడే మీరు ఏదైనా కానీ సక్సెస్ అవ్వగలరు, దేనిలో కానీ మీరు ఆనందంగా ఉండగలుగుతారు. ఓకే, ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ ఇంతటి గొప్ప విషయాల్ని మనకు అందించినటువంటి మిస్టర్ ఫణిభూషణ్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ఎందుకంటే దిలాన్ గారు మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా మనకు ఒక మెసేజ్ రూపంలో ఇలా పంపించడం, దాన్ని మనం ఆడియో చేసి మీ అందరికీ తెలియజేయడం అనేది నిజంగా మేమిద్దరు ఎంతో అదృష్టం చేసుకున్నాం. మీ అందరి ఆశీస్సులు మాపై ఉండాలని, అలాగే మన అందరి ఆశీస్సులు కూడా యాష్ గారిపై, మన onpassive కంపెనీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా అడ్వాన్స్ కంగ్రాచులేషన్.